సాధారణంగా మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మనము వైద్య దేవో భవ అని వైద్యుడి దగ్గరికి వెళ్తాం. సో ఇది జనరల్గా మనకి భారతదేశంలో కానీ వీళ్ళందరిలో ఉండేటటువంటి కాన్సెప్ట్ ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, వ్యాధి వచ్చింది తగ్గిపోతుంది అనేసి. కానీ జరుగుతున్న వాస్తవాన్ని ఒకసారి మనం చూస్తే కనుక డాక్టర్ దగ్గరికి వెళ్తూనే ఉన్నారు, అతను మందులు రాస్తూనే ఉన్నాడు, మందులు పెరిగిపోతూ ఉన్నాయి, డాక్టర్లను మారుస్తూ ఉన్నాము, సమస్య తగ్గుతుందా అంటే అయ్యో పాపం సమస్య తగ్గట్లేదు, సమస్య మీద సమస్య పెరిగిపోతుంది, మాత్రల మీద మాత్రలు పెరిగిపోయి జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కారణం ఏంటంటే మన యొక్క థింకింగ్. సో డాక్టర్ అనేవాడు ఒక మేస్త్రి లాగా రిపేర్ అయితే ఆ డ్యామేజ్ని రిపేర్ చేసే ఒక వ్యక్తిలాగా అతను పనిచేస్తాడు, అంతే తప్ప మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు సర్జరీ చేస్తాడు, నిజమే అతను అవసరం. అలాగే ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మందులు ఇస్తారు, నిజమే డాక్టర్స్ మనకు అవసరం. కానీ మన హెల్త్ని బాగు చేసే పని వాళ్ళది కాదు. డైటరీ మాడిఫికేషన్స్ చేసుకోవాలి, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి, అవసరమైన సప్లిమెంట్స్ వాడుకోవాలి, హెర్బ్స్ వాడుకోవాలి. మనం వంట చేసే విధానం నుంచి వంటలో వేసుకునే పదార్థాల వరకు ఆ మార్పు చేయగలిగితేనే మన ఆరోగ్యం బాగుంటుంది. సో ఆరోగ్యం ఎక్కడ బాగవుతుందో అది మర్చిపోయి మనం డాక్టర్ చుట్టూ తిరిగితే, అంటే రిపేర్ చేసే మెకానిక్ దగ్గరికి వెళ్తే ఎలా అవుతుంది? సో మీ ఇంట్లో ఉండేటటువంటి టీవీని మీరు జాగ్రత్తగా ఉంచుకుంటే అది బాగుంటుంది, అలాగే మీ శరీరాన్ని కూడా మీరు జాగ్రత్తగా ఉంచుకుంటే అది బాగుంటుంది. రిపేర్ అయిన తర్వాత మెకానిక్ తీస్ దగ్గరికి తీసుకెళ్తే ఏమవుతుందో, మనకు కూడా మన బాడీలో సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే అదే జరుగుతుంది. సో వాళ్ళ ఆదాయం కోసం చూస్తారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ పోతారు తప్ప మీకు సూచనలు సలహాలు ఇస్తూ కూర్చోరు. సో కాబట్టే holistic health expert, dietitians, nutritionist, wellness experts, life style changes చెప్పే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళడం ద్వారా మన ఆరోగ్య సమస్యల నుంచి మనం బయటపడవచ్చు.